సార్, ఇప్పుడు ఫ్రీజ్ చేస్తాము కదా సార్. సో ఫ్రీజ్ చేస్తున్నామంటే దాని సెల్ డివిజన్ని కంప్లీట్గా దాని లోపల ఉన్న ఒక చిన్న సెల్ మూమెంట్ కూడా జరగకుండా మనం దాన్ని ఫ్రీజ్ చేసేస్తున్నాం, మనం దాని టైం కూడా ఫ్రీజ్ చేస్తాం.
అక్కడికి ఆ స్టేజ్.
సో అది మెయింటైన్ చేయడానికి సో ఎలాంటి ఎన్విరాన్మెంట్ నెసెసరీ?
సో అది మెయింటైన్ ప్రాపర్గా మెయిన్ ఫ్రీజింగ్ అని అంటే -196 degree centigrade liquid nitrogen ఉంటుంది. సో ఆ లిక్విడ్ నైట్రోజన్లోనే మనం స్టోర్ చేసామనుకోండి, ఫర్దర్గా ఎన్ని ఇయర్స్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు తర్వాత. సో ఆ ఫ్రీజింగ్ టెక్నిక్స్ కూడా సీనియర్ మోస్ట్ ఎక్స్పీరియన్స్ పర్సన్సే చేస్తారు. ఆ ఫ్రీజింగ్ టైమింగ్ వచ్చేసి within 10 minutes day 5 embryo, day 3 embryo అయితే 12 మినిట్స్ ఉంటుంది. సో దానికి వన్ టైప్ ఆఫ్ మీడియా ఉంటుంది, కీటోజోటా అని ఒక ఫ్రీజింగ్ మీడియా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మీడియా ప్రిపరేషన్ పెట్టుకుంటాము ఫ్రీజింగ్ టైంలో. సో క్వాలిటీ ఏవైతే గుడ్ క్వాలిటీ ఉన్నాయో, ఏదైతే ఫ్రీజబుల్ ఉన్నాయో మేడంతో డిస్కస్ చేసి వాళ్ళు విల్లింగ్ ఉంటే ఫ్రీజ్ చేస్తాం. First of all media preparation చేసి ఫ్రీజింగ్ మీడియా కీటోజోటా అని ఒక కంపెనీ మీడియా ఉంటుంది. మీడియా పెట్టాక 30 మినిట్స్ తర్వాత మేము ఫ్రీజింగ్ స్టార్ట్ చేస్తాం. అది ఒక పెన్ రిఫిల్ టైప్ డివైస్ ఒకటి ఉంటుంది, క్రయోస్ట్రా అని ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రా ఉంటాయి, క్రయోలాక్, క్రయోటాప్, క్రయో. మేము ఇప్పుడు యూజ్ చేసేది విట్రిఫిడ్. ఇవన్నీ మనకి ఏంటంటే ఇండియన్ కాదు, ఇంపోర్టెడ్ ఇవన్నీ. సో ఆ డివైస్ మీద మనకి కనిపించని ఎంబ్రియో అండర్ మైక్రోస్కోప్లో ప్రాసెస్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంబ్రియోలో ఈఎస్విఎస్ అని మీడియా ఉంటుంది. ఆ మీడియాలో మనం 10 minutes first of all embryo load చేసాం ఈఎస్లో. ES one type of media. After 30 minutes incubation తర్వాత మేము స్టార్ట్ చేసాం ఎంబ్రియో. అందులో 2 minimum 2, 2 and 3, day 3 embryos అయితే 3, డే 5 ఎంబ్రియోస్ అయితే ఓన్లీ 2. సో ఫస్ట్ లోడ్ చేసి 14 మినిట్స్ వరకు అందులో ఉంచి, దాని నుంచి 14 50 4 15 minutes to 16 minutes VS V1 V2లో మీడియాలో విత్ ఇన్ 1 మినిట్లో ఆ ప్రాసెస్లో అండ్ లిక్విడ్ నైట్రోజన్లో ఇమీడియట్గా డిప్ చేయడం జరుగుతుంది. ఆ -186 డిగ్రీస్ అండి, అది కూడా మనకి ఇన్ టైం చాలా డిస్టెన్స్లో ఉండాలి. చాలా లాంగ్ డిస్టెన్స్ ఉన్నా కానీ ఎంబ్రియో సమ్ టైమ్స్ సర్వైవ్ కాకపోవడం ఉంటుంది. ఏదైతే ఏ గ్రేడ్ అయితే మనం ఫ్రీజ్ చేసామో ఆ స్టేజ్ వరకే ఫ్రీజింగ్లో ఉంటుంది, అక్కడి వరకే స్టేజ్ ఆగి. సో ఫ్రీజింగ్ చేశాక తర్వాత సర్వైవల్ అనేది అది ఎఫ్ఈటి సైకిల్లో ఉంటుంది.
సార్, మీరు డైలీ చాలా నెంబర్ ఆఫ్ గ్యామెట్స్ అండ్ అదే గ్యామెట్స్ లైక్ స్పర్మ్, ఊసైట్స్ వీటన్నిటితో కూడా వర్క్ చేస్తుంటారు. సో ఇవన్నీ కూడా బై హ్యూమన్ ఎర్రర్ ఎప్పుడైనా మిస్ మ్యాచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అది కూడా పేషెంట్స్ భయపడుతుంటారు. సో ఇలా జరగకుండా మీ దగ్గర ఎలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ?
మా దగ్గర అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసి ప్రజెంట్ 49 కరీంనగర్ బ్రాంచ్లో ఆర్ఐ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. ఆర్ఐ ఇది ఏంటంటే ఎలక్ట్రానిక్ విట్నెస్ సిస్టమ్. సో దీనివల్ల హ్యూమన్ ఎర్రర్స్ అనేది 0%. ఇప్పుడైతే మా సెంటర్లో జరిగేదైతే ఇంతవరకు ఎర్రర్స్ ఏం రాలేదు. ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ ఏంటంటే వాళ్ళకు ఒక స్టార్టింగ్ నుంచి ఫ్రంట్ ఆఫ్ వాళ్ళకు ఒక డివైస్, ఒక కార్డ్ ఉంటుంది యాక్సెస్.
యాక్సిస్ కార్డ్ ఉంటుంది. వాళ్ళకి అక్కడ రిజిస్టర్ అయ్యాక తర్వాత ఎగ్ రిట్రీవల్ దగ్గర మాకు డివైస్ ఒకటి ఉంటుంది. దానిలో ఇన్సెట్ చేసి దానికి కనెక్టెడ్గా మనకి ఆర్ఐ స్టేజ్ అని ఉంటుంది. అదంతా అండర్ మైక్రోస్కోప్ తోటి. సో ఆ system patient egg first card insert చేశాక ఆ పేషెంట్ డీటెయిల్స్ అని మాకు కనిపిస్తుంది ట్యాబ్లో. ఆ ల్యాబ్లో మనకున్న ఎక్విప్మెంట్లో మేము చూడడం జరుగుతుంది. పేషెంట్ ఏ ఫీమేల్, వాళ్ళ హస్బెండ్ నేమ్ కూడా, అండ్ క్రాస్ మ్యాచ్ చెక్ చేసుకుంటాం, మ్యాచ్ ఉందా లేదా అని ఓవరాల్గా కూడా కంపల్సరీ. సో ఇది యూజ్ చేయడం ఏంటంటే కంటిన్యూగా డాటా అయినా హ్యూమన్ ఎర్రర్స్ అనేది చాలా తక్కువ చేయడానికి ఇది RI witness system.
So sir, ఈ రికార్డ్స్ అన్నీ కూడా ఎలా మెయింటైన్ చేస్తారు?
సో ప్రతిదీ మాకు డివైజింగ్ డాటా ఎవ్రీథింగ్ అని ఆర్ఐది సాఫ్ట్వేర్ ఉంటుంది. సో దానిలో డే 0 నుంచి డే 6 వరకు ఎఫ్ఈటి సైకిల్ కానీ ప్రతి హిస్టరీ కానీ ఆ ఆర్ఐ విట్నెసింగ్ సిస్టంలో డివైజ్ అయి ఉంటుంది.
సో మీకు వర్క్ డిస్ట్రిబ్యూషన్ ఎట్లా ఉంటుంది సార్? లైక్ మీ 49 బ్రాంచ్లో మీ ల్యాబ్లో కానీ, డాక్టర్స్ది కానీ, మిగతా స్టాఫ్ది కానీ.
సో వర్క్ డిస్ట్రిబ్యూషన్ అంటూ డిసైడ్ చేసేది ఎక్కువ ల్యాబ్లో అయితే, ఎంబ్రియాలజీలో అయితే ల్యాబ్ మేనేజర్దే ఉంటుంది. అండ్ జూనియర్స్ మిగతా వర్క్ ఏంటి రిలేటెడ్, రేపటి వర్క్ ఏముంటుంది అండ్ నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏం చేయాలి అనేది వాళ్ళు ప్రతిదీ ల్యాబ్ మేనేజర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్రతిదీ ల్యాబ్ మేనేజర్ చెప్పింది వాళ్ళు ఫాలో కావాలి. ఈవెన్ ఎంబ్రియో సెలెక్షన్ కానీ, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ కానీ, ఎంబ్రియో థాయింగ్ కానీ, ఆ టైమింగ్ సమ్టైమ్స్ ఏంటంటే క్లినిషియన్స్ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది.